హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవీందర్, మీరు చూస్తున్నారు Tech Patashala YouTube channel friends. So friends, నేను ఇవాళ మీతో షేర్ చేయబోయే టాపిక్ వచ్చేసి నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ యొక్క దానికి సంబంధించిన ఒక దాని గురించి ఫ్రెండ్స్. అదే T P N or P T N, tax property identification number or property tax identification number. So దాని గురించి TPIN are PTIN దాని గురించి మీకు ఇవాళ చెప్పబోతున్నా ఫ్రెండ్స్. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ వీడియోలో చాలామంది నాకు అసలు అది ఎలా అప్లై చేసుకోవాలి, అసలు అది అంటే ఏంటిది అనేది చాలామందికి తెలియదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే మీకు ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మనకు ఆధార్ కార్డు ఎలా అయితే ఒక నెంబర్ ఉంటుందో ఆ ప్రాపర్టీకి ఇప్పుడు ఇది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక నెంబర్ ఇస్తున్నారు. సో దీనికి అప్లై చేసిన టూ డేస్లో మీకు వస్తుందని చెప్పారు ఎవరు, మన చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారు. సో బట్ అది చాలా మందికి ఏంటంటే ప్రాబ్లం ఉంది. బట్ ప్రాసెస్ అనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. అది ఎప్పుడుగా ఇప్పుడు కాకపోయినా వన్ ఆర్ టూ డేస్ తర్వాత రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చాలా మందికి వస్తున్నాయి. ఎందుకంటే స్టార్టింగ్లో చాలా మందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ కంపల్సరీ ఉంది, బట్ రెక్టిఫై చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ వీడియో మీరు ఇంతమంది చూడనట్లయితే ఈ వీడియో చూడండి. ఇక్కడ ఐ కార్డులో కూడా ఇస్తాను మీకు, మీరు ఇక్కడ ఐ కార్డులో కూడా వస్తుంది. ఏంటంటే ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే దాని గురించి కూడా మీకు చెప్పాను ఒక వీడియో. సో అది కూడా ఇక్కడ మీకు ఐ కార్డులో వస్తుంది, చూడండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు తెలంగాణ ల్యాండ్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ ఉంటుంది కదా, సో దాంట్లో మీరు ఎంటర్ కాండి. ఎంటర్ కాగానే మీకు ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, click here for slot booking for non agriculture property registration అని ఉంటుంది. సో ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. ప్రస్తుతానికి నేను తర్వాత వన్ బై వన్ చెప్తాను మీకు. సో ఇక్కడ మీరు చూడండి, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది. ఇలా ఇక్కడ చూడండి, encumbrance and property prohibited properties and check slot availability and know your S R O. ఇవి రెండింటి గురించి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒకటి చెప్పాను. సో నెక్స్ట్ కవర్ చేయమని చేస్తాను కూడా. ఇంకోటి ఇక్కడ ఇక్కడ చూడండి, యాక్చువల్లీ ఇక్కడ ఇది ఫ్రెండ్స్, ఇది మన మెయిన్ అంటే ఇదే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బుక్ your slot అని. ఎందుకంటే చాలామంది ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే ఇది ఇది అప్లై చేసే దగ్గర కన్ఫ్యూజ్ అవుతున్నారు. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఎలా వస్తుందంటే సిటిజన్ లాగిన్ అని వస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు నా మొబైల్ నెంబర్తో నేను ఇప్పుడు నా పాస్వర్డ్ ఆల్రెడీ ఒకటి ఇక్కడ రిజిస్టర్ అయ్యని ఉంటుంది, లేకపోతే ఆల్రెడీ మీరు క్రియేట్ చేసి ఉంటే ఆ పాస్వర్డ్ లాగిన్ అయ్యి క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తే లాగిన్ అయితే సరిపోతుంది. లేదు అంటే కొత్త వాళ్ళు అయితే మాత్రం ఇక్కడ రిజిస్టర్ కావాలి. సో ఇది ప్రాసెస్ మీకు అందరికి తెలిసే ఉంటుంది, అందుకే నేను చెప్పడం లేదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలవకపోతే చేయమంటే ఒక వీడియో చేస్తాను. సో అది ఫ్రెండ్స్, నేను లాగిన్ అయ్యాక ఎలా ఉంటుందని ఇప్పుడు సపోజ్ నాకు నేను ఆల్రెడీ క్రియేట్ చేసాను కాబట్టి లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయినాక ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి, slot booking instructions and slot booking అని ఉంటుంది.
ఇక్కడ చూడండి, స్లాట్ బుకింగ్ స్లాట్ బుకింగ్ ఎవరైతే చేసుకుంటారో ఫస్ట్ టైం ఎప్పుడైనా చూడండి, మీ దగ్గర అన్ని ప్రాపర్టీ డీటెయిల్స్ అంటే I mean ప్రాపర్టీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అండ్ అన్ని డాక్యుమెంట్స్ ఉంటే మాత్రం చేయండి. ఎందుకంటే నా కామెంట్స్ చాలామంది ఏంటంటే అన్న నాకు అర్జెంట్ ఉంది, అన్న నాకు అర్జెంట్ ఉంది, నేను చేశాను బట్ అది ప్రాబ్లం అవుతుంది అంటున్నారు. సో అందుకే నేను చెప్తున్నాను, వన్స్కి ఆర్ ట్వైస్ చెక్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకే ఇందులో ఏమేమి రిక్వైర్మెంట్ కావాలో కూడా చెప్పాను ఆల్రెడీ స్లాట్ బుకింగ్. ఎందుకంటే మనకు కంపల్సరీగా వాటి నెంబర్స్ ఉంటాయి. ఇప్పుడు దానికి కూడా TPIN అయితే కంపల్సరీ ఫ్రెండ్స్ ఇప్పుడు, ఎందుకంటే ఇంతకుముందు ఈ ఆప్షన్ లేదు. ప్రస్తుతానికి ఏంటంటే హైకోర్టు చెప్పడం వల్ల ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ రూల్ తీసుకొచ్చింది. ఆ TPIN ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, apply for P T I N or T P I N for plot అని ఉంది, లేకపోతే ప్రాపర్టీ అని ఉంది. ప్లాట్కు సేమ్ ఉంటుంది, ప్రాపర్టీకి ఉంటుంది, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, వాటి నెంబర్స్లో తేడా ఉంటే. సో ఇక్కడ చూద్దాం, ప్రాపర్టీ చూద్దాం ఒకసారి. నేను ప్రాపర్టీ ఎందుకు చెప్తున్నాను అంటే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఇలా వస్తుంది కదా, ఇప్పుడు మీకు ఏదైతే ప్లాట్ ఉందో, సో ప్లాట్ ఆర్ ప్రాపర్టీ ఉంది, add view plot or property ఉంది. సో ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ ఇక్కడ ఈ దీంట్లో మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది అప్లైడ్ వితౌట్ ఆధార్, దీని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు కవర్ చేస్తాను, మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. సో నేను ఈ వీడియోలో ఈ ప్రాపర్టీ అంటే టీపీఎన్కి ఎలా చూడాలి అంటే TPIN ఎలా అప్లై చేసుకోవాలని చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, add property view or property details అని ఉంటుంది. ఇందులో ఇండిపెండెంట్ ఇండివిజువల్ ఫ్లాట్ అని కొట్టండి. యుఎల్బి అంటే యుఎల్బి టైప్ అంటే అర్బన్ లోకల్ బాడీ అన్నట్టు. సో అర్బన్ లోకల్ బాడీ వచ్చేసి నేను ఇండివిజువల్ ఫ్లాట్ కొట్టాను, లేకపోతే individual building or difference independent house ఉంది. సో అది మీ ఇష్టం ఫ్రెండ్స్, అది మీరు ఇండిపెండెంట్ హౌసా ఫ్లాటా కమర్షియల్ బిల్డింగ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి మీ దాన్ని బట్టి. నేను ప్లాట్ కొట్టాను ప్రస్తుతానికి, ఇది గ్రామ పంచాయతీ అని కొట్టాను. సో ఇలా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మీరు చూసారు చూసినట్లయితే గమనించినట్లయితే ఇక్కడ ఓనర్ డీటెయిల్స్ అని కనిపిస్తున్నాయి మీకు. సో ఇక్కడ చూడండి ఇది. సో ఇక్కడ ఏంటంటే నేమ్, మీరు ఎప్పుడైనా చూడండి ఆధార్లో ఉన్న విధంగానే నేమ్ ఇవ్వండి. అండ్ ఆధార్ ఇక్కడ మస్ట్ అండ్ should ఏం కాదు, కాకపోతే ఇస్తే బెటర్. నేను ఎప్పుడైనా చెప్తానంటే ఈమెయిల్ కానీ ఆధార్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఇవ్వాలి. ఎందుకంటే మనకు అవి ఒక సపోజ్ మనం ఆ డాక్యుమెంట్ లాస్ అయినా కానీ దా నెంబర్తో మనం రేపు రోజున రికవర్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో అందుకని మీకు ఏంటంటే మీరు ఖచ్చితంగా మీరు Aadhaar number, phone number, email I D ఇవ్వండి పేరుతో సహా. ఆల్రెడీ ఇప్పుడు స్టార్ మార్క్ ఉంటే కంపల్సరీ అన్నట్టు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడే కాదు ఎక్కడైనా సింబల్ స్టార్ మార్క్ ఉందంటే అది మ్యాండేటరీ అన్నట్టు, అర్థమైందా? Then ఇంకా మీ ఇంకో స్టెప్ వచ్చేసి ఇక్కడ ప్రాపర్టీ లోకాలిటీ డీటెయిల్స్ అంటే ఆ ప్రాపర్టీ ఎక్కడ ఉంది, మీ గ్రామంలో ఉందా, మీ మండలం ఉందా, లేకపోతే అది మున్సిపాలిటీలో ఉందా, లేకపోతే జిహెచ్ఎంసీ బాడీలో ఉందా, అది దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మీ ఎగ్జాంపుల్ చూపెడతాను నేను ఒకటి ఎగ్జాంపుల్గా, కాకపోతే రావడం లేదు, కొన్ని ఆప్షన్స్ రావడం లేదు, అన్నీ కాదు.
సో ఇక్కడ ఇట్లా సెలెక్ట్ చేసుకోండి, అంటే మీది ఏ ఊరు, ఏ ఏది, ఏ మండలం, అలా అంటే I mean మీది ఊరు కాదు, ప్రాపర్టీ ఊరు అది ఫ్రెండ్స్. మనం అలా గుర్తుపెట్టుకోండి. రెవెన్యూ విలేజ్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ ఎస్ఆర్ఓ ఉంది. ఇవి కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదు. అది signal I mean net tech issue వల్ల. సో ఇది అంటే ప్రాబ్లం ప్రాబబ్లీ అంటే వన్ ఆర్ టూ డేసే ఉంటుంది ప్రాబ్లం, తర్వాత మీకు వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు ఇక్కడ నేను తర్వాత చూపిస్తాను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని, మీకు ఒక లింక్ కూడా ఇస్తాను, అంటే ఏమైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయనేది ఒక ఆర్టికల్ కూడా వచ్చింది ఒక వెబ్సైట్లో. ఆ లింక్ కావాలనుకో చదువుకోవచ్చు కూడా, నేను తర్వాత షేర్ చేస్తాను మీకు కావాలంటే, ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకి. సో వార్డు వార్డు కూడా మీరు ఎంటర్ చేయండి. ఇక్కడ ఇది సెలెక్ట్ చేసి ఎస్ఆర్ఓ సెలెక్ట్ అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఫ్రెండ్స్. ఇప్పుడు సపోజ్ మాది మహబూబాబాద్ డిస్టిక్, మా మహబూబాబాద్ డిస్టిక్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ వచ్చేసి మహబూబాబాదే. సో నేను అక్కడికే వెళ్ళాలి, అక్కడికి వెళ్ళినాక రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ వార్డు ఉంటుంది, వార్డు సెలెక్ట్ చేసుకోవాలి. బ్లాక్ ఉంటుంది, బ్లాక్ సెలెక్ట్ చేసుకోవాలి. లొకాలిటీ యాజ్ పర్ ఎస్ఆర్ఓ, అలా యాజ్ పర్ ఎస్ఆర్ఓ ప్రకారం ఎలా ఎక్కడ ఉంది అది. ఇక్కడ చూసారా, plot number or S R O number, house number, sorry plot number or house number, pin code. Pin code అంటే ఆ ప్రాపర్టీ ఉన్న ఏరియా పిన్ కోడ్ ఉంటుంది కదా, ఆ పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. ఆ ప్రాపర్టీకి సంబంధించి సర్వే నెంబర్ ఉంటుంది, ఖచ్చితంగా ప్రతిదానికి ఒక సర్వే నెంబర్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ఎంటర్ చేయాలి. అప్రోచ్ రోడ్ విత్ అంటే ఇక్కడ చూడండి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి, less than twenty feet, thirty feet and four lane, sixty feet, hundred feet అని ఉంటుంది. మనది ఏంటంటే సింగిల్ లేన్ కాబట్టి ఎప్పుడైనా సింగిల్ లేన్ ఉంటుంది, చూసుకోండి. మీకు తెలియకపోతే ఒకవేళ మీకు ఆల్రెడీ కావాలంటే మీది మీ ఇంటి పక్కన కానీ మీ ప్లాట్ పక్కన కానీ ఎంత రోడ్డు ఉంటుందో చూసుకోండి, జస్ట్ మీకు మీకు తెలిసిపోతుంది అది. మ్యాక్సిమం అయితే సింగిల్ లైన్ ఉంటుంది, లేకపోతే కమర్షియల్గా పెద్ద పెద్ద వాటికైతే six two lane three lane అనేది వస్తుంది దాన్ని బట్టి. So four lane six lane అంటే ఇప్పుడు హైవేస్ ఉంటాయి కదా, హైవేస్ పక్కన ఉంటాయి కదా, సో వాటికి అన్నట్టు అట్లా వాటికి. లేఅవుట్ నేమ్, లేఅవుట్ అయితే లేఅవుట్ నేమ్ ఇవ్వండి. Localization details in indicating landmark, ఆ ల్యాండ్ మార్క్ ఉంటే ఇవ్వండి. డాక్యుమెంట్ డాక్యుమెంట్ నెంబర్ కూడా ఇవ్వాలి. ఆ డాక్యుమెంట్ నెంబర్ ఇక్కడ చూడండి ఎలా ఉంటుందో కూడా ఇచ్చారు. అంటే ఇయర్ అండ్ డాక్యుమెంట్ నెంబర్. ఇప్పుడు suppose one two three four document number అనుకుందాం, బై స్లా బై ఆ ఇయర్ ఏ ఇయర్లో అయితే మీకు తీసుకున్నారో ఆ ఇయర్ ఎంటర్ చేయాలి. Extent plot of square yards అంటే గజాలలో చెప్పండి దాన్ని, దానికి సంబంధించిన పత్రాలు ఉంటాయి కదా, మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి ఖచ్చితంగా. అప్లోడ్ చేస్తేనే అది తీసుకుంటుంది. ఇక్కడ సెలెక్ట్ బౌండరీస్ అని ఉంటే సెలెక్ట్ బౌండరీస్ వచ్చేసి నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్. ఇప్పుడు మీకు ప్రతి ఒక్కదానికి ఉంటే అది ధరణి వెబ్సైట్లో కానీ ప్రతి ప్రాపర్టీకి అనేది మీ ఇంటి ముందే ముందే ఉంది, వెనకే ఉంది, రైట్ రైట్ సైడ్ ఏముంది, పక్కనే ఉంది, అదంటే బౌండరీస్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఇవ్వండి, మ్యాక్సిమం ఇస్తేనే బెటర్. నేనైతే ఎప్పుడైనా సేఫ్ సైడ్ ఉండాలి ఫ్రెండ్స్ మనకి, ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో కోర్టు ఇవన్నీ తిరగడం మన వల్ల కాదు కాబట్టి ప్రతి దాన్ని ఒక క్లీన్ వేలో వెళ్ళడం బెటర్ అది. ఇప్పుడు చూడండి ఇక్కడ అప్రూవల్ లేఅవుట్ అంటే అప్రూవల్ లేఅవుట్ సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక్కడ అప్రూవల్ లేఅవుట్ నెంబర్ ఇవ్వాలి, అప్రూవల్ డేట్ ఇవ్వాలి, ఆ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. అప్రూవ్డ్ ఎల్ఆర్ఎస్ అంటే ఆల్రెడీ ఇంతకుముందు ఎల్ఆర్ఎస్ అయితే ఎవరైతే తీసుకున్నారో దానికి సంబంధించిన నెంబర్ ఉంటే ఇక్కడ చూడండి. సపోజ్ ఇది క్లిక్ చేస్తే మిడిల్ వన్ వస్తుంది, చూసారా? L R S two twenty twenty apply. ఈ మధ్యలో ఎల్ఆర్ఎస్ గురించి వచ్చింది కదా ఫ్రెండ్స్, దానికైతే ఎవరైతే అప్లై చే అప్లై చేసి ఉంటారో, అంటే I mean process అయిపోయిందా అయిపోలే పక్క పెట్టండి, అప్లై చేసి ఉంటారు కదా, అప్లై చేసినప్పుడు మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు సపోజ్ దీన్ని సెలెక్ట్ చేసుకొని చూడండి, ఇక్కడ మీరు ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ నెంబర్ ఇవ్వండి, ఆ డేట్ ఏ రోజైతే అప్లై చేసుకున్న ఆ డేట్ ఇవ్వండి, దానికి సంబంధించిన ఏదైనా అప్లికేషన్ నెంబర్ ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. నేను అందుకే చెప్పాను. ఇప్పుడు దీన్ని కూడా ఇది కూడా I mean ఇది అప్లై చేసుకున్నాక మీకు ఫామ్ వస్తుంది, ఆ ఫామ్ను కూడా సేవ్ చేసుకోండి. ఎప్పుడైనా సేవ్ చేసుకోవడం ఉత్తమం. దాని ద్వారా మనకి ఎలాంటి ఏమవుతుంది అన్న బరువు అది కాదు కదా. సో అందుకని సో సేవ్ చేసుకోండి. నేను ఎందుకు ఇంతగానో చెప్తున్నా అంటే నన్ను చాలామంది చిన్న చిన్న వాటికి అడుగుతున్నారు, నాకు అనిపిస్తుంది అరే ఇంత చిన్న వాటికి కూడా పాపం ఎందుకు అడుగుతున్నారు, వాళ్ళు చేసేది ఏదో తెలవక చేసి ఉంటారు, తెలిసి కాదు కొందరు తెలవక. సో అది కమ్యూనికేషన్ అడ్రస్. ఇప్పుడు మీ అడ్రస్ ఇవ్వండి, ఏదైతే మీరు మీ పర్సనల్ అడ్రస్ ఉంటుంది కదా ఆ పర్సనల్ అడ్రస్ ఇవ్వండి. ఇక్కడ ప్రాపర్ హౌస్ నెంబర్ ఇవ్వండి, లొకాలిటీ ఇవ్వండి, ల్యాండ్ మార్క్ ఇవ్వండి, మీ district, mandal, village, city or town అయితే సిటీ ఆర్ టౌన్ ఇవ్వండి. పిన్ కోడ్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి, ఎందుకంటే నేమ్స్ సేమ్ ఉన్న మీ విలేజ్, సో అలా అవుతుంది. సో ఇక్కడ చూడండి అండర్టేకింగ్ అని ఉంటుంది, ఇక్కడ ఆల్ ఆప్షన్స్ మాత్రం క్లిక్ చేయాలి, ఖచ్చితంగా క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే క్లిక్ చేస్తేనే మనకు ఇది సబ్ ఓకే అవుతుంది. సబ్మిట్ కొట్టాక మీకు ఎలా వస్తుందో మీకు చూపెడతాను. వస్తుంది ఫ్రెండ్స్. ఏమని మెసేజ్ అంటే సక్సెస్ఫుల్ అయింది, ఫెయిల్ అయింది. ఒకవేళ ఫెయిల్ అయితే ఎందుకు ఫెయిల్ అయింది కూడా వస్తుంది. అంటే ఏదైనా ప్రాపర్టీ స్టార్ మార్క్ ఏదైనా మీరు ప్రొవైడ్ చేయకపోతే అది చూపెడుతుంది కరెక్ట్ ఎంటర్ అని. లేదు అన్నీ ఓకే అయితే ఇక్కడ ఇక్కడ చూడండి ఇలా వస్తుంది, పాపప్ అనేది వస్తుంది. పాపప్ అంటారు ఫ్రెండ్స్ దీన్ని, ఇది పాపప్ అంటారు. సో ఇలా పాపప్ అనేది వస్తుంది. ఆ పాపప్ వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, kindly confirm do you want the submit application, application once submit cannot be edited, confirm proceed. ఇప్పుడు చూడండి ఒకటికి రెండు సార్లు చూసుకోండి, బిఫోర్ సబ్మిట్ కొట్టే ముందు ఒకటికి రెండు సార్లు కరెక్టా కాదా చూసుకోండి. చూసుకున్నాకనే ఎంట్రీ కొట్టండి, ఏం కాదు. ఎందుకంటే మళ్ళీ ఎంట్రీ కొట్టినాక ఎడిటింగ్ చేస్తానికి ఆప్షన్ అయితే లేదు అంట వీళ్ళు చెప్పారు. అంటే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా తెలిసింది ఇది, మళ్ళీ ఎవరో కాదు, మనకి ఎక్కడి నుంచో కాదు, అఫీషియల్ వెబ్సైట్ ద్వారానే ఉంటుంది. వన్స్ చూడండి అది అప్లికేషన్ సబ్మిట్ అయ్యి కొట్టాక ఇక్కడ చూడండి, property details has been successfully registered అంటే ఓకే అయిపోయింది అన్నట్టు మీది. సో అయిపోయినాక ఇలా వస్తుంది. సో ఇలా మీకు చూడండి, dear applicant your application number అని మీకు ఒక ఎస్ఎంఎస్ మాత్రం ఖచ్చితంగా మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి వస్తుంది. ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వండి, అందుకే ఈమెయిల్ ఐడి ఇస్తే మీ ఈమెయిల్కి కూడా వస్తుంది. ఒకవేళ రేపు రోజున మీ మొబైల్ కానీ ఈమెయిల్ కానీ ఏది ప్రాబ్లం ఉన్నా సెట్ అయిపోతుంది. సో ఇలా సో ఇది ఇది ఫ్రెండ్స్ ఇక్కడ మీరు ఇంతవరకు ఇలా ఉంటుంది. ఇది అప్లై చేసుకున్న టూ డేస్ వరకు తర్వాత మీకు నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్ చేసుకోండి. ఇక్కడ ఇన్ఫో కావాలంటే మెసేజ్ చూడండి, ఇలా ఉంటుంది. ఖచ్చితంగా సేవ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్, ఇది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. దీని ఉద్దేశం కాబట్టి నేను ఎలాబొరేట్ చేసి చెప్తున్నాను మీకు.
సో ఇలా ఉంటుంది కదా, అంటే మీరు సేవ్ చేసుకోవడం వల్ల మళ్ళీ రేపు రోజున దీన్ని స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అది మీకు చెప్తాను తర్వాత. లేదు అంటే మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నాక మీరు మీ దగ్గర ఏదైతే మండలం ఉంటుందో మండల ఆఫీస్కి వెళ్ళి మీరు అడగచ్చు. అక్కడ వెళ్ళినాక అడగడం చేయొచ్చు. దాని ద్వారా ఏంటంటే మీకు ఆ TPIN నెంబర్ వస్తుంది. మీ మొబైల్ నెంబర్ ఒకవేళ సక్సెస్ఫుల్ అయితే మీ మొబైల్ నెంబర్కి సక్సెస్ఫుల్ అయినా వచ్చి మీకు ఆ నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్ తీసుకొని మీరు పర్టికులర్ ఇప్పుడు ఏదైతే నేను రిజిస్ట్రేషన్ చెప్పానో ప్రాసెస్, ఆ ప్రాసెస్లో ఆ TPIN నెంబర్ ఎంట్రీ చేయాలి. ఆ TPIN నెంబర్ ఎంట్రీ చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అక్కడ విజిబుల్ అయితే, విజిబుల్ అయిపోయినాక అక్కడ మళ్ళీ అక్కడ సెల్లర్ బయ్యర్ డీటెయిల్స్ ఎంట్రీ చేసి మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఎంట్రీ చేసి ఫర్దర్గా పేమెంట్ చేస్తే మీకు స్లాట్ బుకింగ్ ఆప్షన్ వస్తుంది. దాని ద్వారా మీరు పర్టికులర్ డే రోజు మీరు ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు మీ ప్రాసెస్ అంటే ఆ డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేస్తే మీ ప్రాసెస్ అయిపోయి మీకు within one week or ten డేస్లలో మీకు అనేది ఒక బుక్ వస్తుంది. ఆ బుక్లో కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. మీది రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయినట్టు. దాని ద్వారా ఏంటంటే మనకు మీ ఎక్స్వైజెడ్ పర్సన్ రీజన్స్ అది మీ ఇష్టం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ నేను ఇవాళ మీకు చెప్పదలుచుకుంది. సో ఫ్రెండ్స్ నాకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో కింద ఉన్న లైక్ బటన్ కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయడం ద్వారా నాకు ఏంటంటే చిన్న మోటివేషన్ అవుతుంది. దాని ద్వారా ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి అవకాశం ఉంటుంది friends. Thank you friends, have a nice day, bye bye.